దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించబడును గాక. ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న వివిధ వస్త్రముల గురించి దేవుడు ఏమైతే రాయిపించాడో, ఏ సందర్భంలో అవి రాయిపించాడో ఒకసారి మనం ధ్యానిద్దాం. కీర్తన గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనంలో చూస్తే, నీ సేవకులను నీతి అనే వస్త్రాన్ని నువ్వేం చేస్తావు అంటే ధరింపజేస్తావు. అదే పదహారవ వచనంలో చూస్తే, నీ యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేస్తావు. ఇక్కడ ముప్పై వచనంలో చూస్తే, కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయంలో చూస్తే ఏమవుతుంది, ఇక్కడ సంతోష వస్త్రం నీవు నాకు ధరింపజేసి ఉన్నావు, గోనె పట్ట విడిపించి. అంటే గోనె పట్ట అంటే ఇక్కడ ఫాస్టింగ్కి సాదృశ్యం అనమాట. గోనె పట్ట ధరించి ఉపవాసం ఉండడం, బూడిద చల్లుకోవడం, ఇదంతా ఏంటంటే నువ్వు బాధలో వేదనలు ఉన్నప్పుడు దేవుని వద్దకు ఒక ప్రాబ్లం కోసం వెళ్ళి సొల్యూషన్ కోసం వెతుకుతున్నప్పుడు, ఉపవాసం ఉండి దేవుని యొద్ద గోజాడుతున్నప్పుడు, ఆయన బతులాడుకుంటున్నప్పుడు, ఏదన్నా ఏ విషయంలో అయినా దేవుని పాదాల చెంత పెట్టినప్పుడు, ఎప్పుడైతే దేవుడు ఆ గోనె పట్టు నిన్ను విడిపించి, అంటే నీ ప్రార్థన ఎప్పుడైతే దేవుడు ఆలకించాడో, దేవుడు సంతోష వస్త్రం నీకేం చేస్తాడంటే ధరింపజేస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావంటే నిత్యము ఆయనను నువ్వు స్తుతిస్తావు. అదే కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం చూస్తే, ఆయన తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అంటే ఇక్కడ రక్షణ అనే వస్త్రాన్ని ఎవరెవరికైతే దేవుడు ఇస్తాడంటే దీనులకు ఇస్తాడు. ఎవరైతే తగ్గింపు కలిగి ఉంటారో, ఎవరైతే తగ్గించుకుని దేవుని సన్నిధిలో దేవుని యొద్ద మొరపెట్టుకుంటారో, లేదంటే పెద్దవాళ్ళకి ఎవరైతే విధేయులై తగ్గించుకుని జీవిస్తారో, ఎవరు గర్వించకుండా అహంకారంగా ఉండకుండా దేవుడు ఆశీర్వదించినా సరే ఎవరైతే తగ్గించుకుని జీవిస్తారో దేవుడు వారికి ఏం చేస్తాడంటే రక్షణ అనే వస్త్రాన్ని దేవుడు అలంకరింపజేస్తాడు. నీతి అనే వస్త్రాన్ని దేవుడు అలంకరిస్తాడు. ఇక్కడ సేవకులను రక్షణ అనే వస్త్రముతో దేవుడు అలంకరిస్తాడంటే ఎప్పుడంటే ఆయన సేవకులు కూడా దీనత్వం ఎప్పుడైతే కలిగి ఉంటారో దేవుడు వాళ్ళకు కూడా రక్షణ అనే వస్త్రాన్ని దేవుడు కలుగజేస్తాడు అనమాట. సంతోష వస్త్రము ముప్పై అధ్యాయము చూస్తే సంతోష వస్త్రంలో మనం దేవుడిని దేవుడు మనకి ధరింపజేస్తాడు. ఇక్కడ అరవై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథము మూడో వచనంలో చూస్తే ఉల్లాస వస్త్రములు దేవుడు మనకి ధరింపజేస్తాడు. దుఃఖమునకు ప్రతిగా ఎప్పుడైతే నువ్వు దుఃఖంలో, వేదనలో, బాధలో దుఃఖాక్రాంతుడై ఉన్నప్పుడు దేవుని వద్దకు వెళ్ళి నువ్వు మొరపెడతావు, దేవుడు నీకు ఏం చేస్తాడంటే ఉల్లాస వస్త్రములు దేవుడు ధరింపజేస్తాడు. స్తుతి వస్త్రములు భారభరితమైన ఆత్మకు ప్రతిగా చూడండి, అప్పుడప్పుడు బా సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, భయాలు కలిగినప్పుడు, అనుమానాలు కలిగినప్పుడు, దేవుడు ఇవి చేయగలడా అనే అనుమానం కలిగినప్పుడు, ఎంత ప్రార్థన చేసినా జవాబు త్వరగా రాకపోవడం వల్ల ఏమవుతుందంటే నీకు భారభరితమైన ఆత్మ వచ్చినప్పుడు దేవుడు ఏంటంటే ప్రార్థించేటప్పుడు దేవుడు నీకు ఏం చేస్తాడంటే స్తుతి వస్త్రాన్ని నీకు ధరింపజేస్తాడనమాట. ఎప్పుడైతే నువ్వు ఈ వస్త్రాలను ధరింపజేయబడతావో, పదవచనంలో చూస్తే అరవై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథము ఇప్పుడు ఏమవుతుందంటే రక్ష యెహోవాను బట్టి కాగా నీతి అను పైబట్ట నాకు ధరింపజేసినాడు, రక్షణ వస్త్రం నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఎప్పుడైతే నువ్వు ఈ వస్త్రంతో నువ్వు అలంకరింపబడతావో మహానందముతో యెహోవాను బట్టి నువ్వేం చేస్తావంటే మహానందముతో నువ్వు ఆనందిస్తావు. ఏం చేస్తావంటే ఆత్మయందు ఉల్లసిస్తావు, సంతోషిస్తావు, ఆత్మలో ఆనందపడతావు ఎప్పుడైతే నీకు ఇలా దేవుడి కార్యాలు చేసేటప్పుడు. అయితే ఇక్కడ చూసామంటే నీ శత్రువులకు కలిగే వస్త్రాలు ఏంటంటే కీర్తన గ్రంథము నూట ముప్పై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూస్తే నీ శత్రువులకు కలిగే వస్త్రం ఏంటంటే నీ శత్రువులకు అవమానమైన వస్త్రము దేవుడు ఇస్తాడనమాట. ఎప్పుడైతే దేవుడు వారిని నిన్ను అవమానపరుచుకున్న వారిని నిన్ను అవమానపరచాలనుకున్నప్పుడు, వారిని నిన్ను సిగ్గుపరచాలనుకుంటున్నప్పుడు ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు ఉల్లాస వస్త్రములు సంతోష వస్త్రం ధరింపజేసి నీ శత్రువులకు ఏం చేస్తాడంటే దేవుడు అవమానమైన వస్త్రాన్ని దేవుడు ధరింపజేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.